అందరికీ నమస్కారం అండి. చాలా గ్యాప్ వచ్చింది ఈసారి. ఇప్పుడు మనం పాలకూరను, పాలకూర అంటే మునక్కాయలతో పాలకూర, మునక్కాయలు వండి పాలు పోసి కూర చేసుకుందాం. ఇప్పుడు తాలింపు పోపు పెట్టుకుందాం. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ వేగినాక ఉల్లిపాయలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, అంతంత ఉల్లిపాయలు తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు ఇవి, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసి వేపేసుకుందాం. ఉల్లిపాయలు వేగినాయండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఉప్పు వేద్దాం. ఉప్పు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను జీరా పౌడరు. ఈ ఒక్కరు కలిదిప్పుకొని ఇప్పుడు మునక్కాయ ముక్కలు కోసి కడిగి కడుక్కున్న ముక్కలు ఇంకా దీంట్లో వేసేసుకోవటం. ఇంకా దీంట్లో టమాటా ఇవన్నీ ఏమి వేయకూడదు. ఈ మునక్కాయలు దీంట్లో ఉడికిన తర్వాత పాలు పోసుకొని దింపుకోవాలి. ఒక స్పూన్ కారం. కూర ఉడికిపోయింది, ముక్కలు బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, కాసిన పాలు. పచ్చి పాలు పోస్తే ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది. ఎక్కువసేపు ఉడికితే పాలు ఇరిగిపోయినట్టు అయిపోతుంది. అందుకని కొద్దిగా కాసిన పాలు పోస్తే ఇట్లా ఒక్క నిమిషం ఇట్లా ఉంచేసి ఆపేసుకోవటం పాలు. మునక్కాయ పాలకూర రెడీ. దీంట్లో కొద్దిగా దింపబోయేటప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఈ పాలంతా ముక్కలకు పట్టేస్తాయి. కూర బాగా టేస్టీగా ఉంటుంది కూర. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఆపుకోవటం. ఇట్లా వెంటనే ఆపకపోతే పాలు ఇరిగిపోయినట్టు అయిపోతాయి. అట్లా ఇరిగిపోతే కూర బాగోదు టేస్ట్. అది మీకు గనక మునక్కాయ కూర నచ్చితే పాలకూర షేర్ చేయండి అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ టచ్ చేయండి. టచ్ చేస్తే నేను చేసే అన్నీ మీకు వస్తాయి వరుసన. ఇప్పుడు చూసుకోవచ్చు. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి.